హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను Latha Ranganath. Hampi trip third part అండి ఇది. విరూపాక్ష టెంపుల్ ఇది చాలా ప్రాముఖ్యత ఉన్నదండి టెంపుల్. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టించిన టెంపుల్, అంటే ఫిఫ్టీన్త్ సెంచరీలో కట్టింది. విజయనగర సామ్రాజ్యంలో టెంపుల్స్ అన్నీ, కట్టడాలు అన్నీ ధ్వంసమైనాయండి. ఏ గుళ్ళో మూల విరాట్టు అనేది లేదు. అన్ని టెంపుల్స్ ఈ తలికోట యుద్ధం తర్వాత తురుష్కులకు భయపడి ఇంకా మన వాళ్ళు టెంపుల్స్ వేరే వేరే టెంపుల్స్కి మూల విరాట్ను తర తరలించిండ్రండి. కానీ ఈ టెంపుల్ మాత్రం ఏకైక టెంపుల్ అండి. మూల విరాట్టు గర్భగుడిలో మూల విరాట్టు ఉన్న టెంపుల్ విరూపాక్షుడు కృష్ణదేవరాయలు కట్టించిన గుడి అండి ఇది. మంచి పెద్ద రాజగోపురాలతో చాలా బాగుంటుంది. ఆరు అంతస్తు రాజ రాజగోపురాలతో ముఖద్వారం అండి ఇది. చాలా బాగుంది. రాతి కట్టడాలండి ఇవి. పెద్ద మంటపం, ఎంత ఓపెన్ ప్లేస్ ఉందంటే చాలా అంటే చాలా మంది అంటే రద్దీ ఉన్న టైంలో కూడా సింపుల్గా మనం దర్శనానికి వెళ్ళొచ్చండి. పెద్దగా ఉంది ప్లేసు. ఎండాకాలం కదా, అవి క్లాత్లు అయితే వేసిందనమాట, కాళ్ళు కాలుతాయి కదా సమ్మర్లో. మంచి టెంపుల్ మొత్తం చాలా బాగుంది. రాజగోపురాలండి. దీనికి ఒక విశిష్టత కూడా ఉందండి, చూపిస్తాను నేను. లోపలికి ఎంట్రన్స్ గర్భగుడిలోకి వెళ్తున్నాం. అక్కడ పెద్ద ఒక రాతి గిన్నె ఉందండి. అంటే దాంట్లో మరి ఏం వండేవాళ్ళో లేకపోతే ఏం నీళ్ళు ఏమన్నా పెట్టేవాళ్ళో కానీ భలే బాగా అనిపించింది. నీట్గా ప్రతి చిన్న నగిషి క్లియర్గా కనిపిస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది కదా. ఇక్కడ బ్యాక్ సైడ్ అండి ఇది గర్భగుడికి. ఈ గోపురం చూస్తున్నారు కదా, ఇది కనిపిస్తుంది మీకు, చూపిస్తాను నేను. దర్శనం చేసుకున్నాక ఆపోజిట్లో ఈ మంటపంలోకి వెళ్తే మీకు ఒక హోల్ నుంచి ఒక హోల్ నుంచి గోపురం నీడ రివర్స్లో పడుతుంది. అసలు అంత చీకట్లో ఆ హోల్ నుంచి నీడ పడడమే ఈ గోపురం అనమాట. ఈ నీడ పడడమే కష్టం అంటే అది రివర్స్లో పడుతుంది అనమాట. అదే ఈ దేవాలయం యొక్క విశిష్టత. ఈ హోల్ నుంచి అంటే చూడండి, ఈ హోల్ నుంచి ఫోకస్ పడుతుంది కదా, అది అది గోపురం నీడ పడుతుంది అనమాట. అదో రివర్స్లో పడుతుంది. అది ఏం టెక్నాలజీ అది ఏంటో తెలియదు కానీ ఆ కాలంలో ఫిఫ్టీన్త్ సెంచరీలో వాళ్ళు వాడిన టెక్నాలజీ. ఆ గోపురం అక్కడెక్కడో ఉంది, ఆ గోపురం నీడ ఇక్కడ వచ్చి రివర్స్లో పడుతుంది. మన వాళ్ళది మనం వినడం కన్నా వెళ్ళి చూసి తెలుసుకోవడమే మంచిదండి. మన పిల్లలకు కానీ మనకు కానీ ఆ చరిత్ర అనేది ఉన్నది ఉన్నట్టు తెలుస్తుంది. ఈ బుక్స్ ద్వారా దీనిల ద్వారా సగం సగం చరిత్రనే తెలుస్తుంది. ఎందుకంటే రాసిన వాళ్ళు మన వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళ గొప్పతనమే ఉంటుంది. ఈ స్వామివారి కోనేరు అండి, పుష్కరణి అంటారు కదా, చాలా పెద్దగా ఉంది. కాకపోతే ఇంక పెద్దగా ఎక్కువ ఇవి లేనట్టున్నారు, అందుకే అంత పిచ్చి చెట్లు అవన్నీ మొలిసినాయి.
నెక్స్ట్ మేము తుంగభద్ర డ్యామ్కి అయితే వెళ్ళామండి చూడ్డానికి. ఇది ఎంట్రన్స్. లోపలికి బస్సు ఉంటుందండి, టికెట్ ఉంటుంది, తీసుకొని పైకి ఎక్కాలి. మరి రిటర్న్ కూడా తీసుకొని వచ్చి కింద దింపుతారు. బస్సులో సర్వీస్ ఉందన్నమాట. ఎందుకంటే పైకి కదా, కొండ పైకి కదా. డ్యామ్లో ఫుల్ కెపాసిటీ వాటర్ అయితే లేవండి, రిజర్వ్ ఉన్నాయి అంతే తప్ప మనకు విడుదల చేసేంత లేవు. సమ్మర్లో కాబట్టి మనకు వాటర్ కిందికి విడుదల చేయలేదు కాబట్టి మనకి అవన్నీ వాటర్ ఫాల్స్ ఏమి కనిపించవు. ఇక్కడంతా చిన్న చిన్న పాయలు కనిపిస్తున్నాయి అండి వాటర్, సమ్మర్ కదా. ఇప్పుడు తుంగభద్ర నిండుకుంది, ఫుల్ కిందికి నీటిని విడుదల చేసింది, కానీ అప్పుడు లేవు మేము వెళ్ళినప్పుడు. మేము సమ్మర్లో కదా వెళ్ళింది. ఇది వాచ్ టవర్ అండి. ఇంకా అక్కడ ఏరియల్ వ్యూ చూడడానికి చాలామంది వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారండి. అందరూ ఇప్పుడు హం టెంపుల్కి వచ్చిన వాళ్ళు, హంపికి వచ్చిన వాళ్ళు మొత్తం తుంగభద్ర డ్యామ్కి వచ్చి చూసి వెళ్తారు. అందుకే బస్ సర్వీస్ ఉంది పైకి. ఈవినింగ్ టైం కదా, చాలా బాగా అనిపించింది. సూర్యాస్తమయం అవుతుంది కదా, చాలా మంచిగా అనిపించింది. ప్రకృతికి మనసు మనసుకు ఏర్పడ్డ గాయాన్ని తొలగించే శక్తి ఉంటుందండి. నిజం, అది మాత్రం నేను నమ్ముతా. నేచర్లో ఉంటే ఎట్లా ఎంత టైంపాస్ అవ్వడమే కాదు, మనిషికి రిలాక్సేషన్ దొరుకుతుంది. పైనుంచి అండి ఇది డ్యాము, ఇటు సైడ్ అనమాట, వాటర్ ఉన్న సైడు. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చలో అట్లా మెరుస్తున్నాయండి వాటర్ సన్ రైజ్ పడి. కంప్లీట్ పైనుంచి అండి ఇది వ్యూ డ్యామ్. తర్వాత కిందికి వెళ్ళి మేము ఇక్కడ కింద ఒక స్పా టైప్ ఉందండి, బాడీ మసాజ్ అంటే మిషన్స్తో, మనుషులతోన కాదు, మిషన్తోనే బాడీ మసాజ్ చేస్తారు రిలాక్సేషన్ కోసం. అది చేయించుకొని మేము రిటర్న్ హుబ్లీకి వెళ్ళిపోయి నైట్ మార్నింగ్ మేము హైదరాబాద్కి వచ్చేసాం. Thanks for watching. Like చేయడం మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you.